శ్రీ విష్ణు ప్రయాగ అలకనంద నదికి మరో సంగమం చూద్దాం. శ్రీ విష్ణు ప్రయాగ్ ధామ్ తపోస్థలి ధౌలిగంగా ఏవం అలకనంద సంగమ ద్వార్. అలకనంద ఉద్ధృతంగా వస్తోంది, చాలా ఉధృతంగా, హోరు మహోగ్రంగా ప్రవహిస్తున్న అలకనంద విష్ణు ప్రయాగ్. ఈ మహోగ్రమైన అలకనందాదేవిని చూడండి, వెళుతూ ఉంది కదా. చల్లగా వస్తున్న, వచ్చి సంగమిస్తున్న, కొద్దిగా ఒరవడితో వచ్చి సంగమిస్తున్న ధూళ్ గంగా నదిని ఈ పక్క నుంచి చూద్దాం. రెండు కలిపి మరింత ఉగ్రంగా అలకనందగా మారి పరుగు పెడుతున్నాయి. విష్ణు ప్రయాగ అద్భుతం నిజంగా ఈ సంగమం. ఒరవడి, ఉరకలెత్తుతున్న ఒరవడి, పొంగి పొరలుతున్న అలకనందాదేవి ధూళ్ గంగా. అలకనందతో సంగమించడానికి ఎంత ఉత్సాహంగా పొంగుతూ పరిగెట్టుకుంటూ వస్తుందో ధూళ్ గంగా ఇక్కడ వచ్చి కలుస్తోంది. ఇది లేత గోధుమ వర్ణంలో ఈ ప్రవాహము వచ్చి ఎంతో ఆనందంగా అలకనందతో సంగమిస్తూ ఉంది. ముదురు గోధుమ రంగులో ప్రవహిస్తున్న పొంగిపోతున్న అలకనంద ఎందుకో ధూళగంగా వచ్చి కలుస్తుంది అనే ఆనందమేమో మరీ పరుగులు పెడుతుంది ఇక్కడ. తనలో ధూళగంగని చక్కగా ఇమిట్ చేసుకుని కలిసి పెనవేసుకుని ప్రయాణం సాగిస్తూ పరుగులు పెడుతూ అలకనందాదేవి. పైనుంచి చూద్దాం సంగమాన్ని. అటుపక్క అలకనంద, ఇటుపక్క వచ్చి కలుస్తున్నది ధౌళగంగా. జై శ్రీకృష్ణ. విష్ణు ప్రయాగలో కృష్ణ భగవానుడు.